పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్, జై జగన్.
చాలా సంతోషం. శ్రీకృష్ణదేవరాయలు ఏ విధంగా రాష్ట్రాన్ని అన్నారో ఆ విధంగా మన బలిజ శ్రీకృష్ణదేవరాయలు గారు విగ్రహం ఏర్పాటు చేయాలని కోరిన వెంటనే 24 గంటల్లోనే నేను
100 కోట్ల రూపాయలు అభివృద్ధి పనులు చేపించడంగా మేము కృషి చేస్తాము. రెండోది వచ్చేసి ఒక ఎమ్మెల్యేగా చేసే అభివృద్ధి కంటే క్యాబినెట్ మినిస్టర్ గా ఎంతో అభివృద్ధి. జై జగన్, జై తలుపుల, తలుపుల. ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన వైఎస్ఆర్సీపీ నాయకులకు, కుటుంబ సభ్యులకు మరియు తలుపుల మండల ప్రజలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు మరియు స్వాగత సుమాంజలి పలుకుతున్నాను. అస్సలాము అలైకుం. మీకందరికీ తెలుసు, రానున్న 13వ తేదీ అంటే సోమవారం ఎన్నికలు జరగబోతున్నాయి. అంటే ఇక 3 రోజులే బాకీ ఉన్నాయి. ఈ రోజు మీరు చూపిన ఆదరాభిమానాలు, ప్రేమానురాగాలు ఇలాగే ఉంచి ఆ రోజు మళ్ళీ మీరు చూపించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఈరోజు ఏ ఊపుతో, ఏ జోష్తో, ఏ ప్రేమతో జగనన్న మీద మీ ఈ రోజు వచ్చినారో ఆ రోజు కూడా పొద్దున 7 గంటల నుండి పోలింగ్ స్టేషన్ల వద్ద బార్లు తీరి, బారులు తీరి ఈ ప్రేమ చూపించాలని గ్రౌండ్ పైన మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను, వేడుకుంటున్నాను. ప్రజలారా, మీకందరికీ తెలుసు, కదిరిలో జరగబోతున్న ఎన్నికలు ఒక మంచికి చెడుకు మధ్య జరిగిపోతున్నాయి. ఈ రాష్ట్రంలో జరుగుతున్న ఎన్నికలు ఒకటి మంచికి చెడుకు మధ్య జరుగుతున్నాయి. ఎవరో నలుగురు తలుపుల నుంచి వెళ్ళిపోతే వైఎస్ఆర్సీపీ ఖాళీ అయిపోయినట్లు కాదు, ఖాళీ పోయినట్లు. మీరందరూ వాళ్ళు పోయిన తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీకి అండగా ఉండి వైఎస్ఆర్సీపీ పార్టీ గెలుపుకు మీరందరూ సిద్ధమా? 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 మీరందరికీ నేను ఒకటే వేడుకుంటున్నాను. మీ ఆదరాభిమానాలు చూసి నాకు ఇట్లా అర్థమైపోయింది, ఏదైతే కదిరి కౌంటింగ్ స్టార్ట్ అవుతుందో తలుపుల నుండి 5,000 మెజారిటీతో స్టార్ట్ అవుతుందని ఇలాగే నేను చెప్పగలను.
ఏమన్నా దానికన్నా తక్కువ ఉందని చెప్తే ముందర రమ్మని నాకు మాట్లాడవలసిందిగా నేను చేస్తున్నాను. ఎందుకంటే ఈ రోజు తలుపుల మండల ప్రజల పైన ఉన్న నమ్మకం ఇది. మీరందరూ సోమవారం ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి ఓటింగ్ శాతం తలుపుల నుండి 85%, 90% ఓటింగ్ శాతం ఉండాలి. అంటే మీరందరూ ప్రతి ఒక్కరూ మీ ఇంట్లో నలుగురు ఉంటే నలుగురు పోవాలా, పక్కనింట్లో వాళ్ళకి పిలుచుకోపోవాలా, ముందర ఉండే ఇంట్లో వాళ్ళకి పిలుచుకోవాలా. ఇలా చేస్తే మధ్యాహ్నం 12 గంటలకు 1 గంటలకు పోలింగ్ ఖతం అయిపోతుంది. దాని తర్వాత ఏమీ ఉండదు. నేను తలుపులలో ప్రతి ఇంటికి ప్రచారానికి రావాలని చాలా ప్రయత్నించినాను. కానీ నాకు తెలుసు తలుపులు అంటే వైఎస్ఆర్సీపీ అడ్డా అని. కాబట్టి మీరందరూ నన్ను మన్నిస్తారని భావిస్తూ నేను వేరే చోట్లకి పోవడం జరిగింది. ఈ రోజు నేను మీ అందరికీ ప్రత్యేకంగా కలవలేకపోయినందుకు చింతిస్తూ మిమ్మల్ని అందరినీ మన్నించవలసిందిగా కోరుతున్నాను. మన్నిస్తారా మీరందరూ? దయచేసి 13వ తేదీ మీరందరూ ఒక ఓటు ఎమ్మెల్యేకి, ఒక ఓటు బోయ శాంతమ్మ అక్క, వైఎస్ శాంతమ్మ అక్కకు వేయాలని, అంటే 2 ఓట్లు ఎమ్మెల్యేకి నేను వరుస సంఖ్యలో 2 ఉన్నాను. అలాగే శాంతమ్మక్కకు ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయించి అఖండ మెజార్టీతో మీరందరూ మమ్మల్ని గెలిపిస్తారని ఆశిస్తున్నాను. మీ ఆశీస్సులు కోరిక ఈరోజు రావడం జరిగింది. ఈ ర్యాలీ కోసం రాలా, మీతో ఓటు అడిగేకి రాలా, మీ ఆశీస్సులు కావాలా. మీ ఆశీస్సులు పొంది నేను ఈరోజు ఎన్నికలకు సిద్ధమవుతున్నాను. మీరు సిద్ధమా నన్ను ఆశీర్వదించేది? దయచేసి మీరందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగనన్నను మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకుని సంక్షేమం, అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, నవరత్నాలు పేరు చూడండి, నవరత్నాలు సూపర్ 6 అంటే మనం ఇంగ్లాండ్ లో ఉన్నామా? Super 6, super England, super America అనేది నవరత్నాలు పేరు ఎంత బాగుంది చూడండి. అంటే నవరత్నాలు అనే పథకం రూపకర్త అయిన మన జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని ఈ రాష్ట్రం సస్యశ్యామలం ఉండాలని మీరు ఆశిస్తున్నారా చెప్పండి.